Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చిక్కుడు గింజలు టమాటో కర్రీ. కొంతమంది పిల్లలు అన్నం తినడానికి అస్సలు ఇష్టం చూపరు. అలాంటి పిల్లలకు ఇలా ఎక్కువ ప్రోటీన్ ఉన్న చిక్కుడు గింజలతో టేస్టీగా ఈ పద్ధతిలో టమాటో కర్రీ చేశారంటే ఆ రోజంతా ఈ కర్రీ కోసమైనా వాళ్ళు పిల్లలు మాటి మాటికి అన్నం పెట్టమని అడిగి తీరాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా ఆరోగ్యకరమైన ఈ కర్రీని ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరో 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత గుప్పెడు మెంతెంకూర ఆకులను శుభ్రంగా కడిగి వాటర్ను పూర్తిగా తీసేసి మెంతెంకూర ఆకులను ఇందులో వేసేయండి. మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మెంతెంకూర ఆకులను ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే ఒక కప్పు నిండా చిక్కుడు గింజలను నీళ్ళలో శుభ్రంగా కడిగి వాటర్ వంపేసుకొని గింజలను మాత్రం ఇందులో వేసేయండి. ఇలా ఒక కప్పు చిక్కుడు గింజలకు మనము అప్రాక్సిమేట్లీ ఒక పావు కేజీ వరకు టమాటాలు తీసుకోవాల్సి వస్తుంది. చిక్కుడు గింజలను ఇందులో వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేపిన తర్వాతనే సన్నగా కట్ చేసుకున్న పావు కేజీ టమాటోలను ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు, మెంతెం కూర, చిక్కుడు గింజలు పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేయండి. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకుంటుంది పావు కేజీ టమాటో, ఒక కప్పు చిక్కుడు గింజలు, ఇవన్నీ క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి ఉప్పు కారం కూడా సరిపడేలా వేసుకోవాలి. ఇప్పుడు కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు ఉడికించండి. 4 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి దీంట్లోకి జస్ట్ ఈ గింజలు టమాటో ముక్కలు మునిగేంత, అంటే ఒక చిన్న టీ గ్లాసు మాత్రమే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కలిపేసిన తర్వాత మూత పెట్టి మూత పైన కూడా కొన్ని వాటర్ వేసి సిమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఓసారి కర్రీని కలపండి. కర్రీలో వాటర్ తక్కువగా వేసి పైన ప్లేట్ పైన వాటర్ వేయడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ మాడిపోకుండా కొద్దిగా లిక్విడ్ స్టేజ్లో ఉండడానికి పైన ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. తర్వాత కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మరొక నిమిషం పాటు ఉడికించండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఇలా కొంచెం లిక్విడ్గా ఉంటే కర్రీ బాగుంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి తిన్నా బాగుంటుంది, చపాతీ రోటీలోకి తిన్నా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇందులో మెంతం కూర వేయడం వలన ఆ ఫ్లేవర్తో ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ tasty and healthy curry recipe నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.